చేసుకుంటూ వాళ్ళకి పట్టా ఇస్తారు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏమంటే, షేఖాన్ కుటుంబ వ్యక్తులు నద్దినాలు ఆక్రమించి, సీలింగ్ ల్యాండ్ ఆక్రమించి, ప్రభుత్వ భూములు ఆక్రమించి, పరంప భూములు ఆక్రమించి, ఖారీస్ ఖాతాల కాడికలు కూడా ఆక్రమించుకొని వారికి రెవెన్యూ వాళ్ళు వత్తాసు పలుకుతున్నారు. కాబట్టి మా రేకుర్తి గ్రామంలో 42 ఎకరాల నద్దినాల ఉంది. ఈ నద్దినాల ఎవరికి చెందాలి? పేదలకు చెందాలి, బీదలకు చెందాలి, ఎస్సీ ఎస్టీ బీసీలకు చెందాలి. ఓసీ అయినా షేఖాన్ కుటుంబానికి ఏ విధంగా ఈ స్థలాలు చెందుతాయి? ఏ విధంగా ఈ స్థలాలపై చెప్తున్నారు? ఏ విధంగా అతను పట్టా చేసుకుంటాడు? కాబట్టి ప్రజా సంఘాలారా, ప్రభుత్వం కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ దీని వెంట పడాలి. షేఖాన్ ఫ్యామిలీ వెంటబడి వాళ్ళు కుటుంబాలు ఆక్రమించిన స్థలాలను ఆక్రమించుకొని సర్వే చేయండి, విచారణ చేయండి. ఈ భూములన్నింటినీ బయట తీసి పేద ప్రజలకు, ఎస్సీ బీసీ మైనార్టీకి ఇవ్వండి. మాట్లాడు కాదు ఎస్సీ బీసీ అని పని చేయండి, ఆచరణ పెట్టండి. లేదంటే మాత్రం ఢిల్లీలో పోయి నందెల్లి ప్రకాష్ కూర్చుంటా అని చెప్తున్నాడు, ఢిల్లీలో కూర్చుంటా. ఎందుకంటే హిందువుల జాగాలు 4500 ఎకరాలు ఆక్రమించుడు. 90% హిందువులై, 10% ముస్లింలై. 4500 ఎకరాలు పిల్లగాళ్ళ ఆటలు కాదు. ప్రపంచంలో ఎవ్వరు కూడా 4500 ఎకరాలు ఆక్రమించలే. నందెల్లి ప్రకాష్ కాదు, the then collector, 90s collector Meena గారు చెప్పారు. 2003లో సుమితా డాబ్రా ఐఏఎస్ ఆఫీసర్ గారు షేఖాన్ కుటుంబానికి అపోజిట్గా ఆర్డర్స్ ఇచ్చారు మాకు అనుకూలంగా. ఈరోజు మద్దినాలు ఆక్రమిస్తావా? ఏ విధంగా మేము ఊరుకుంటా అనుకుంటున్నావు? ఇక్కడ ఎస్సీ లేరా, బీసీ లేరా, బడుగు బలహీన వర్గాలు లేరా, పేద కుటుంబాలు లేరా? నువ్వు ఉన్నావని, డబ్బులు ఉన్నాయని, నీకు అంగబలము అర్ధబలం ఉన్నదని అందరినీ బుడ్డి కొట్టించుకుంటా నువ్వు ఆక్రమిస్తున్నావా? ఇవాళ మేము నియోజకవర్గ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారికి, మాజీ మంత్రివర్యులైన కమలాకర్ కూడా ఈరోజు రిప్రజెంటేషన్ చేస్తున్నాం. అన్నా కమలాకర్, మీరు కూడా ఈ షేఖాన్ కుటుంబం వెంబడి పడాలి, వాళ్ళ జాగాలు మొత్తం తీయాలి. ఏంటంటే ఇంకా 16 సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి, రేకుర్తిలో 16 ప్రభుత్వ భూమి అండి. ఎవరికి ఇస్తారండి? ఓసీకి ఇస్తారా? షేఖాన్ కుటుంబానికి 7 ఎకరాల 20 గుంటలు ఇస్తారా? 79లో సికం, సికం ఎట్లా ఇస్తారండి? ఆయన రద్దు బదలు కింద సికం చూస్తాడు. ఒక ఎంఆర్ఓ లెటర్తో సికం, 7 ఎకరాల 20 గుంటలు అక్కడ సికం. అంటే సికం భూమ్స్, ఖరీదు ఖాతా, పారబోగులు, ప్రభుత్వ భూమి ఈ విధంగా ఆక్రమించుకుంటూ పోతుంటే మేము ఎందుక ఈ ప్రజాప్రతినిధులు ఎందుకు ఉండాలి? మేము కూడా ఈరోజు చేసుకుంటున్నాం, నువ్వు ఓళ్ళు చేసుకోవడానికి. ఎస్సీలున్నారు ఈరోజు, బీసీలున్నారు, బడుగు బలహీన వర్గాలున్నారు, దూదేకులు ఉన్నారు. అంటే మేము చేసుకోకుండా ఈ షేఖాన్ కుటుంబం ఎందుకు ముందుకు పోతుంది? వీళ్ళ మీద చర్యలు తీసుకోవద్దా? ఎంపీ అయితేంది, ఎంపీ అయితేంది, మంత్రి అయితేంది, సీఎం అయితేంది. ఈరోజు రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్తాం, నాలాలు మొత్తం తీపిస్తాం, ఇక్కడనే మొత్తం బయట పెట్టిస్తాం. షేఖాన్ కుటుంబం మీద చర్యలు కైకుంటట్టు ఆల్రెడీ ముందుకు వెళ్తున్నాం. నిన్నటి రోజున ఇరిగేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారికి అశ్విని గారు, అశ్విని తానాజీ అడిషనల్ కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. వాళ్ళు భూములు సర్వే చేస్తామన్నారు. భూమి సర్వే చేయాలి, నాలాలు మొత్తం తీయాలి, ప్రభుత్వ భూములు తీయాలి, పేదలకు పంచాలని నందెల్లి ప్రకాష్ మాజీ సర్పంచ్ గారు కోరుకుంటున్నాం. మేము రెండుసార్లు సర్పంచ్ చేసినాం, ఒకసారి ఉప సర్పంచ్ చేసినాం, 13 ఏళ్ళు పోలీసులు చేసినాం. కాబట్టి మేము పోరాటం చేస్తూనే ఉంటాం, ఆ వ్యక్తిని మారుస్తూనే ఉంటాం. ఆ వ్యక్తి మారాలి, భూములు రిటర్న్ ఇవ్వాలి, ప్రభుత్వానికి ఇవ్వాలి, పేదలకు పంచాలని కోరుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా గంగుల కమలాకర్ కూడా మా ఎమ్మెల్యే కాబట్టి ఎమ్మెల్యే గారిని కూడా, అన్నా కమలాకర్, ప్లీజ్ దయచేసి ఈ షేఖాన్ కుటుంబం వెంట పడండి, వాళ్ళని చర్యలు తీసుకోండి, విచారణ చేయండి, భూములన్నీ తీసి పేదలకు పంచండి అని కమలాకర్ కూడా మేము కోరుకుంటున్నాం. ఈరోజు అంతలు చేసుకుంటాం.